కొందరు మా చుట్టాలలో నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకు ఒక డౌట్ రావచ్చు, ఈ బాబు బర్త్డే సెప్టెంబర్ ఫైవ్ కదా, ఇప్పుడు అప్లోడ్ చేసింది ఏంటి వీడియో అని. మీకు డౌట్ రావడంలో తప్పేం లేదు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు అప్లోడ్ చేయవలసి వచ్చింది. మా పర్మిషన్ లేకుండానే మా బాబు ఇటు జరగండి అని చెప్పి మా ఆశీర్వాదం తీసుకున్నాడు. మేము కేక్ కటింగ్ చేస్తుంటే మా అమ్మ సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది వాళ్ళ మన్మడికి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ప్యారడైస్ రెస్టారెంట్కి వెళ్ళాము. మేము అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. మా బాబు ఫీల్ అయిపోయిండు. అందుకే కొంచెమన్నా హ్యాపీనెస్ వానికి ఇవ్వాలని చెప్పి ఇలా రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. వాళ్ళ చెల్లి, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బాబాయ్, నేను, మా అమ్మ, మా హస్బెండ్, ఇలా అందరం మినీ ఫ్యామిలీతోని రెస్టారెంట్కి వెళ్ళాము. అలా ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు తింటూ మస్తు ఎంజాయ్ చేసిర్రు ఆ రోజు మాత్రం. నైట్ డిన్నర్ కంప్లీట్ అయ్యాక ఇంకా కొన్ని ప్లేస్లలోకి వెళ్ళాము, కానీ నేను వీడియోస్ తీయలేదు, మర్చిపోయాను. ఇలా ఎంతో హ్యాపీగా సాఫీగా మా మినీ ఫ్యామిలీతో మా బాబు బర్త్డే సెలబ్రేషన్ కంప్లీట్ చేశాము. నా ఈ మినీ బ్లాగ్ మీకు నచ్చితే like and share and subscribe.